గేమ్ చేంజర్ సినిమా డిజాస్టర్ అవ్వడంతో తదుపరి సినిమాల విషయంలో రామ్ చరణ్ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. తన పాన్ ఇండియా ఇమేజ్ని నిలబెట్టేలా స్టార్ దర్శకులతో క్రేజీ ప్రాజెక్టులు చేయాలని ప్రణాళికలు రచిస్తున్నాడు. ఇప్పటికే బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది అనే ఒక స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న క్రేజీ సినిమా చేస్తున్నాడు. దీని తర్వాత తనకు రంగస్థలం లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన సుకుమార్తో మరోసారి చేతులు కలపాలని చూస్తున్నాడు. ఇప్పటికే ఈ ఇద్దరి మధ్య కథా చర్చలు జరిగాయని, ఎప్పుడైనా ఈ సినిమాపై అఫీషియల్ అనౌన్స్మెంట్ రావచ్చని టాక్స్ వినిపిస్తున్నాయి. అయితే ఇంతలోనే మరో క్రేజీ న్యూస్ నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. సుకుమార్ కన్నా ముందే ఓ ప్రాజెక్ట్ చేయాలని చరణ్ అనుకుంటున్నాడంట. ఈ నేపథ్యంలోనే ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రామ్ చరణ్ ఒక సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడన్న వార్తలు జోరుగా చక్కర్లు కొట్టాయి. ఇప్పటికే ఈ సినిమా ఖరారైందని, త్వరలో సెట్స్ పైకి వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయని ప్రచారం జరిగింది. గతంలో చిరంజీవి ఇంట్లో కలిసినప్పుడే కథా చర్చలు జరిగాయని, ఇప్పుడు ఇది కార్యరూపం దాల్చబోతుందని గుసగుసలు వినిపించాయి. అయితే ఈ వార్తల్లో ఏ మాత్రం వాస్తవం లేదని తేలిపోయింది. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్తో చేస్తున్న డ్రాగన్ పైనే పూర్తిగా ఫోకస్ పెట్టాడు. ఎన్టీఆర్తో డ్రాగన్ సినిమా ముగిసిన వెంటనే ప్రభాస్తో సలార్ 2 సినిమాని సెట్స్ మీదికి తీసుకెళ్లనున్నాడు ప్రశాంత్ నీల్. ఆ వెంటనే యష్తో KGF 3 project తెరకెక్కించనున్నాడు. ఇలా వరుసగా ఆ ప్రాజెక్టులపైనే ప్రశాంత్ నీల్ దృష్టి సారించనున్నాడు. కాబట్టి రామ్ చరణ్తో ప్రశాంత్ నీల్ ప్రాజెక్టు ఇప్పుడిప్పుడే ఉండదని పూర్తి క్లారిటీ వచ్చేసింది. ఇక్కడ ఇంకో షాకింగ్ విషయం ఏమిటంటే రామ్ చరణ్ ప్రశాంత్ నీల్ మధ్య ఇప్పటిదాకా ఎలాంటి కథా చర్చలు జరగలేదంట. కేవలం చిరంజీవి ఇంట్లో పార్టీ ఇచ్చినప్పుడు ఇద్దరు కలుసుకున్నారని, అంతే తప్ప స్టోరీ డిస్కషన్ జరగలేదని వార్తలు వస్తున్నాయి. అయితే భవిష్యత్తులో అయినా రామ్ చరణ్ ప్రశాంత్ నీల్ కాంబోలో ఓ సినిమా ఉండటం మాత్రం ఖాయమని విశ్లేషకులు అంటున్నారు. కానీ ఆ ప్రాజెక్ట్ ఎప్పుడు వస్తుందో కాలమే సమాధానం చెప్పాలి.